మనం సమాజాన్ని కానీ మన ముందున్నాడికి ఏదైనా సేవ చేద్దామని ఆలోచన, ఆ కష్టాలను మనం ఆదుకోవాలని ఆలోచన, ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏదైనా చేయగలుగుతాం.
ఉమ్,
నేను మొన్న ఎండాకాలం చేతన ఫౌండేషన్ అని చెప్పి అమెరికాలో ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది, వెన్నిగళ్ళ రవి గారు అని చెప్పి మంచి మనిషి, చాలా బాగా హెల్ప్ చేస్తాడు పేదవాడికి.
ఉమ్, ఉమ్,
మొన్న ఎండాకాలం ట్రైబల్ విలేజ్ లోపల కంప్యూటర్ సెంటర్లు పెట్టి మూడు విలేజ్లో మూడు నాలుగు పన్నెండు కంప్యూటర్లు పెట్టి పిల్లలందరికీ, ట్రైబల్ పిల్లలందరికీ కోచింగ్ ఇప్పించాను.
ఉమ్,
ట్రైబల్ పిల్లలందరికీ వాళ్ళతో మాట్లాడి దాదాపు రెండు వందల కుట్టు మిషన్లు తీసుకొచ్చి అందరి పిల్లలకి ఆ కుట్టుకుంటానికి నేర్పించే కార్యక్రమం చేస్తాం.
ఉమ్,
వాళ్ళందరికీ కుట్టు మిషన్లు ఇచ్చాను. బాగా చదువుకున్న పిల్లలకి కంప్యూటర్లు ఇచ్చినాను, బాగా చదువుకున్న పిల్లలకి ల్యాప్టాప్లు ఇచ్చినాను.
ఉమ్,
నేను చేయగలిగినంత చేస్తానండి. ఎవరైనా వచ్చి నాకు అప్రోచ్ అయితే, ఒక అమ్మాయి డాక్టర్ చదువుకుంటాను వస్తే ఆ అమ్మాయికి రెండు సంవత్సరాలు నాలుగు లక్షల రూపాయలు పెట్టి చదివించాను నేను.
ఉమ్. ఓకే.
ఒక ఒక పేద ఇంటి బిడ్డ.
ఉమ్,
ఇట్లా నేను ఒక అమ్మాయిని నేను బీటెక్ చదివించాను. ఒక అమ్మాయి మొన్ననే బీటెక్ కంప్లీట్ అయ్యి జాబ్కి వెళ్ళింది. ఇట్లా చాలా మందికి చేశానండి. నేను అన్ని వాళ్ళ పేర్లు ఆయన చెప్తే మనం చేసింది చేసినాం.
ఓకే. ఉమ్, ఉమ్,
అంటే నేనేం దానవీర శూర కాదు, కర్ణ కాదు. నేను నా దగ్గర ఉన్న దాంట్లో నా ఉన్న దాంట్లోనే వాడికి రెండు, వీడికి రెండు, వాడికి ఐదు ఇచ్చి నేను చేయగలిగిన సాయం చేసిన. నేను.